Vinisha Reddy, Functional Nutrition Clinic, control diabetes naturally with right nutrition.
Welcome to iDream celeb chat with Kavitha. Sankarabharanam cinema Telugu సినిమాలోనే కాదు, భారతదేశ సినీ చరిత్రలో కూడా ఎవర్ గ్రీన్ క్లాసిక్గా మిగిలిపోతుంది. ప్రతిసారి sankarabharanam పేరు వినగానే అందులో ఉన్నటువంటి పాటలు, సీన్స్, నటీనటులు అందరూ కళ్ళ ముందుంటారు. ఎగ్జాక్ట్గా నా కళ్ళ ముందు, నా ముందు కూడా ఒక ఆర్టిస్ట్ ఉన్నారు. sankarabharanam న్ని తన ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి శారద ఉరఫ్ రాజ్యలక్ష్మి గారు మనతో పాటుగా ఉన్నారు. అమ్మ నమస్కారం, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే అమ్మ. హ్మ్. ఇదా ఇలా ఉన్నాను.
చాలా బాగున్నారు, చాలా బాగున్నారు.
<laughs> Thank you.
మేము sankarabharanamలో ఎలా అయితే ఒక చబ్బీగా, ఒక అమాయకురాలుగా కనిపించేటువంటి రాజ్యలక్ష్మి శారదా గారు ఎలా ఉన్నారో ఇప్పటికీ మీరు అలాగే ఉన్నారు.
Thank you అమ్మా. Thank you. హ్మ్.
సో ఫస్ట్ మూవీ అది నూతన తార పడ్డం కూడా భలే పడింది.
అవును. <chuckles>
రాజ్యలక్ష్మి అనేది నూతన తార అని పడింది. అప్పటికి మీరు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశారు
అంతేనమ్మా.
అంతే. టెన్త్ క్లాస్ కాగానే సినిమాల్లోకి వెళ్ళాలి అనిపించింది. అందులోనూ విశ్వనాథ్ గారి సినిమా. విశ్వనాథ్ గారి సినిమా అనగానే ఆయన బోల్డ్ అన్ని చెక్ చేస్తారు. ఇలాంటి క్యారెక్టర్స్ ఉండాలి, లేకపోతే ఇలాంటి ఫీచర్స్ ఉండాలి, ఇలాగే లంగా ఓణి వేసుకొని ఉండాలి, ఇలాంటి జడ ఉండాలి, ఇలాంటివన్నీ చూస్తారు కదా.
<chuckles>
సో రాజ్యలక్ష్మి గారిలో ఏం చూసారు ఇలా?
అవును. రాజ్యలక్ష్మి గారు మీరు చెప్పినయి అన్నీ చూసారు. <laughs> ఆయనకి ఒక పదిహేను, పదహారు సంవత్సరాలైన అమాయకమైన శారద కావాలి.
<laughs>
పెద్ద కళ్ళు, ఎక్స్‌ప్రెసివ్‌గా ఉండాలి. ఆహ్, చూడంగానే చాలా అమాయకురాలు. ఇలాంటి ఒక అమ్మాయి మనం కనలేకపోయినా కనీసం మన ఇంటి కోడలైనా కావాలి అనుకున్నంత అమాయకురాలు.
అవును.
చూసారు ఆయన నాలో. చూసి ఆ క్యారెక్టర్ సెలెక్ట్ చేశారు.
ఆడిషన్స్ కానీ మీకు ఏదో ఫ్లోర్ టెస్ట్లు ఇట్లాంటివి కూడా ఏం పెట్టలేదు అసలు?
అలా ఏమి చెప్పలేదు కానీ, ఆయనేం చేశారంటే, "నీకు తెలిసింది ఏదన్నా చెప్పు ఒక డైలాగు ఎక్కడన్నా చూసిందో, విందో" అన్నారు. అంటే ఎందుకలా అడిగారా అని నాకు తెలియలేదు. నాకు చాలా భయస్తురాలిని. నేను చాలా భయస్తురాలిని. ఆహ్, నాకు సరే ఏం చేయాలి అంటే ఏదో చెప్పేసాను. ఏదో ఒక నాలుగు లైన్‌లు చెప్పా.
ఏం చెప్పారు? ఏంట?
ఏమో గుర్తులేదు. ఏదో నాలుగు లైన్‌లు నాకొచ్చినియి. ఆహ్, ఏదో వాగేసానంటారే అలా వాగేసాను అంతే. ఆయనొచ్చి నవ్వేసి అన్నారు, ఆహ్, "నీ యాక్టింగ్ కోసం దేనికోసం నేను ఇప్పుడు నిన్ను అడగలేదు. నువ్వెంత ధైర్యంగా మాట్లాడతావు అని చెప్పి అన్న ఉద్దేశంతో నేను అడిగాను. పర్వాలేదే ధైర్యంగానే చెప్పావు" అన్నారు. అనేస్తే ఓకే. ఇది శారద క్యారెక్టరు. నీకు ఇష్టమేనమ్మా చేస్తావా అన్నారు. ఆ! ఆయన అలా అడగటమే గొప్ప కదా! ఆ! అలాగే సార్ అన్నాను. అంతే నెక్స్ట్ డే బయలుదేరి రాజమండ్రి వెళ్ళిపోయాం షూటింగ్‌కి. అంటే లాస్ట్ మినిట్‌లో సెలెక్ట్ చేసిన ఆర్టిస్ట్ నేను.
అవునా?
హ్మ్. అంతకుముందు చాలామంది అనుకున్నారు. ఆహ్, ఆ క్యారెక్టర్ నాకు రాసుంటే ఎవరికెందుకెళ్తుంది?
అవును కదా!
అందుకోసం నాకే కుదిరింది. నెక్స్ట్ డే బయలుదేరి మేమందరం రాజమండ్రి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి వెంటనే మా పార్టీ మా ఫ్యామిలీతోనే స్టార్ట్ చేశారు షూటు. అంటే ఫస్ట్ డే వచ్చి ఆహ్, సామజవరగమన సాంగ్, పెళ్లి చూపుల సీను దాంతోటి.
ఓ! ఫస్ట్ డే దాంతో స్టార్ట్ చేసారా?
హ్మ్. దాంతోనే స్టార్ట్ చేశారు.
ఓకే.
ఆయనకేంటంటే ఫస్ట్ టైమ్ కొత్త అమ్మాయి, ఆ అమ్మాయికి దేవుడి ఆశీర్వచనాలు కావాలి అని ఒక Tulasi చోట చుట్టూ తిరిగేట్టు ఒక షాట్ తీశారు.
హ్మ్.
అయితే సినిమాలో ఏమి ఉండదు ఆ షాటు.
హ్మ్.
నాకు ఫస్ట్ తీసిన షాటు. ఆ తర్వాత చీర కట్టుకొని రమ్మా అన్నారు. నాకు చీర కట్టుకోవటం కూడా రాదు. ఎందుకంటే లంగావోణీలు వేసుకునే వయసులోనే ఉన్నానింకా.
అవును.
అప్పుడు manjubhargavi గారు సీనియర్ ఆర్టిస్ట్. ఆవిడ అక్కడే ఉండి నేను హెల్ప్ చేస్తానులేమ్మా అన్నారు.
హ్మ్. బట్ ఆ సీన్‌లో ఆ పాటలో manjubhargavi గారు లేరు.
లేదు లేదు. ఉన్నారు షూటింగ్‌లో ఆవిడ.
షూటింగ్‌లో ఉన్నారు. కానీ హ్మ్.
అంటే ఊరికనే ఉన్నారక్కడ. ఆవిడ నా హెల్ప్ చేస్తాను అన్నారు. సరే అని చెప్పి ఆవిడ చక్కగా అందంగా చీర కట్టారు.
హ్మ్.
నన్ను అలా తీసుకొచ్చి కూర్చోబెట్టారు. పెళ్లి చూపులు కూర్చోబెట్టి తంబూరు చేతికిచ్చారు.
హ్మ్.
అదన్నమాట నా ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్.
ఓకే. మేము శారద అంటే ఫస్ట్ ఇంట్రడక్షన్‌లో ఎలా అయితే కనిపిస్తారో అక్కడి నుంచి ఉందేమో అనుకున్నాం. కాదు.
లేదు లేదు. ఫస్ట్ ఎందుకంటే అప్పుడంతా సీనియర్ ఆర్టిస్టులు Chandra Mohan గారు, నిర్మలమ్మ గారు, అల్లు రామలింగయ్య గారు వీళ్ళందరూ వాళ్ళ డేట్లు ఉన్నాయి.
నిర్మలమ్మ గారు.
ఇప్పుడైతే మాకు తెలుసు కానీ ఆ రోజుల్లో మాకు తెలీదు. ఎందుకు అది తీశారు అని.
హ్మ్.
ఆహ్, వాళ్ళందరూ ఉండటంతోటి పెళ్లి చూపుల సీన్ తీశారు.
హ్మ్.
ఆ తీసింది. ఆ తర్వాత అది అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో సీన్స్. లైక్ Tulasi రావటం నా దగ్గరికి.
హ్మ్.
Tulasi అంటే అది ఆ క్యారెక్టర్ బాబు.
అది. ఆ క్యారెక్టర్. హ్మ్.
తను రావటం మా ఇంట్లో సీన్స్ అయన్నీ తీశారు.
శంకరు.
తర్వాత నెక్స్ట్ షెడ్యూల్‌లో మేము అన్నవరం వెళ్ళి ఆ చెంబు పడేసే సీను.
హ్మ్.
అదంతా అన్నవరంలో వచ్చేసి మరచెంబు సీను అదంతా సెకండ్ షెడ్యూల్‌లో చేసాం.
మరచెంబు. మీరు రాజ్యలక్ష్మి గారు ఫస్ట్ సినిమాలో వచ్చినప్పుడు నూతన తార అనుకున్నప్పుడు అప్పటికే గ్లామరస్ కమర్షియల్ సినిమాలనేవి బోలెడన్ని ఉన్నాయి. బట్ మిమ్మల్ని ఓవరాల్‌గా చూస్తే ఒక మా ఇంట్లో ఒక అమ్మాయి అన్నట్టుగా, కానీ ఇప్పటి లాంగ్వేజ్‌లో చెప్పుకోవాలి అంటే అంత గ్లామరస్ రోల్ కాదు.
హ్మ్.
ఒక డీ గ్లామర్ రోల్ లాంటిదే కదా!
<laughs> ఏమో అయ్యో!
<laughs>
మీరు అన్నారంటే అయ్యుండొచ్చేమో. హ్మ్.
యూ యూజువల్‌గా మనం ఏదైనా ఒక ఇంట్రడక్షన్స్ ఆహ్, దాంట్లో ఒక సినిమాలో ఉన్నారు అనుకుంటే చాలా ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
చెప్పండి.
నూతన తార అనగానే.
ఏమోనండి. మేబీ ఇప్పుడు అలా అయ్యుండొచ్చేమో. మా టైంలో అలా ఏమి లేదే.
హ్మ్.
అప్పుడు ఆర్టిస్ట్‌ని ఆర్టిస్ట్ లాగే చూసారు. అందులో విశ్వనాథ్ గారు ఇంట్రొడ్యూస్ చేశారు.
అవును.
ఇంతకంటే ఇంకా ఏమి కావాలి? అందులో ఆ క్యారెక్టర్ శారద అంటే sankarabharanam రిలీజ్ అయ్యి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయింది. ఈ రోజుకి sankarabharanam గురించి మాట్లాడుకుంటున్నారు నా క్యారెక్టర్ గురించి.
అవును.
ఇప్పటికీ శారద అంటున్నారు నన్ను.
హ్మ్.
ఇప్పటికీ సామజవరగమన పాడుతున్నారు. అది డీగ్లామర్ అని ఎందుకు అనుకుంటాం? అంత అద్భుతమైన క్యారెక్టర్, అంత గొప్ప డైరెక్టర్ దీంట్లో వచ్చి బయటకు వచ్చిన వాళ్ళు, అద్భుతమైన సినిమా.
హ్మ్.
అది డీగ్లామర్ ఏం కాదు. ఆ గ్లామర్ ఆ క్యారెక్టర్‌కి అది గ్లామర్.
హ్మ్. అవును. చాలా అందంగా.
అంటే మీరన్నట్టు మోడర్న్ డ్రెసెస్ వేస్తే గ్లామర్ కాదు.
అవును.
అదేవి కాదు. అందులో మేబీ ఈ జనరేషన్ కొంచెం మార్పు ఉంది కాబట్టి, మా టైంలో వచ్చి మోడర్న్ క్యారెక్టర్‌లు నేనే చేశాను. కానీ ఆ క్యారెక్టర్‌కి అదే యాప్ట్ ఇంకా అంతే.
హ్మ్.
దానికి సెకండ్ థాట్ లేదు ఆ క్యారెక్టర్‌కి.
సో, రాజ్యలక్ష్మి గారు శారదా క్యారెక్టర్‌ని ఎలా అయితే చేసారో అలాగే ఉండేవాళ్ళా నిజ జీవితంలో కూడా?
నా నిజ జీవితంలో అలాగే ఉండేదాన్ని. నేను ఇలాగే లంగావోణీలు వేసుకునేదాన్ని. అలాగే నాకు ఓన్ హెయిర్ అంత పెద్దది.
హ్మ్.
అలాగే అమాయకంగా ఉండేదాన్ని.
విశ్వనాథ్ గారు
ఎక్కువ మాట్లాడతాను కూడా కాదు.
అవునా? విశ్వనాథ్ గారు పిలిచారు, వెళ్ళాలి. ఎలా వెళ్ళారు మీరు?
అంటే మేము మాది సొంత ఊరు తెనాలి.
హ్మ్.
మా తెనాలి అంటే మీకు తెలిసే ఉంటుంది, ఆంధ్ర ప్యారిస్ అనేవాళ్ళు ఆ రోజుల్లో.
అవును.
ఎందుకంటే చాలా అందమైన నటీమణులు, పేరు గొప్ప ఉన్న నటీమణులు అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే.
అందరూ అక్కడి నుంచే వచ్చారు.
ఆ దీంట్లో నుంచి నేను జంధ్యాల గారు మా స్కూల్ మాస్టర్కి బాగా ఫ్రెండ్ అనుకుంటాను. ఆయన అన్నారంట, మీ ఊర్లో ఆర్టిస్టులు బోల్డు మంది తక్కువ ఏంటి బాబు, ఇట్లాగ విశ్వనాథ్ గారు ఒక అమ్మాయిని చూస్తున్నారు, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి అంటే, మాకు ఇంట్రెస్ట్ ఉంది, మా అమ్మగారికి చాలా ఇంట్రెస్ట్ యాక్ట్ చేయడం.
ఓహ్!
సరేనని చెప్పి సరే ట్రై చేద్దాము, భగవంతుడేమో ఆశీర్వదిస్తాడో చూద్దామని మేము చెన్నైకి వచ్చాము.
హ్మ్.
అంటే ఆ రోజుల్లో మద్రాసుకు వచ్చాము. ఆ రోజుల్లో మద్రాసు కదా అది.
అవును.
దానికి వెళ్ళి విశ్వనాథ్ గారిని కలవటం, ఆయన చూడటం, తర్వాత ఏడిద నాగేశ్వర గారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చూశారు.
ఓహ్! ప్రొడ్యూసర్ ఫ్యామిలీ కూడా అందరూ.
ఆ రోజుల్లో ఆహా!
ఓన్లీ ప్రొడ్యూసరే కాదు.
ప్రొడ్యూసర్ కంటే ముందు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే చూశారు.
<laughs> ఓకే. హ్మ్.
చూశారు. చూసిన తర్వాత వాళ్ళకందరికీ ఇంప్రెస్ కనిపించి మళ్ళీ విశ్వనాథ్ గారు ఒకసారి చూసి ఓకే చేసేసారు.
హ్మ్.
అంతే, పెద్దగా ఫోటోషూట్లో లేకపోతే ఏంటి, ఆయనకి ఒక ఏం చెప్తారు, ఒక ఇది ఉంది, వ్యూ ఉంది. ఎలాగో ఒక ఆర్టిస్ట్ని ఒకటి చూస్తే ఈ క్యారెక్టర్కి వీడు సూట్ అవుతారా అన్నది ఆయనకుంది. అందులో నేను అలాగే ఉండేసరికి నేను సూట్ అవుతాను ఆయనకి నమ్మకం. That without makeup movie.
హ్మ్. హ్మ్.
అందుకోసం మేము బయట ఎలా ఉన్నామో సినిమాలో కూడా అలాగే ఉండేవాళ్ళం. నో మేకప్ కదా సినిమాలో, మేకప్ లేదు.
అవును. అసలు లేదు. మేకప్ లేదు.
ఎందుకంటే బాలు మహేంద్ర గారి కెమెరాలో మేకప్ ఉండదు.
సో, ఇప్పుడు తెనాలి నుంచి చెన్నైకి వెళ్ళినప్పుడు ఆహ్, ఆడిషన్ కాదు, very first time producer and director గారు చూసినప్పుడు కూడా మీరు లంగా ఓణిలో అలాగే వెళ్ళిపోయారు.
అలాగే ఉన్నాను. మేమే మేము మేకప్లు, మాకు లిప్స్టిక్లు వేసుకోవటం అవన్నీ కూడా అప్పుడు ఏమీ తెలియదు. నేను వెళ్ళింది ఒక తెనాలి అన్న ఒక సాధారణ ఊరు నుంచి.
హ్మ్. హ్మ్.
అందుకోసం ఆయనకి నచ్చాను కూడా. ఎందుకంటే మామూలుగా ఇంట్లో మీరు చెప్పారు చూస్తారు మన పక్కింటి పిల్ల ఎలా ఉంటుంది అని, అలాగే ఉండేదాన్ని. ఆయనకు కావాల్సింది కూడా అదే క్యారెక్టర్. దాంతో పెద్ద ఇంకెందుకు చూడాలి ఈ అమ్మాయికి ఏం ఫోటోలు తీసినా ఇలాగే ఉండబోతుంది అన్నది ఒక దీంతో ఆయన ఓకే అన్నారు.
హ్మ్.
అట్లాగే దేవుడి దయ వల్ల ఆ సినిమా ఇంకా ఎంత సూపర్ హిట్ అయిందో మీకు చెప్పక్కర్లేదు.
హ్మ్.
తెలుగు ఒక్కటే కాకుండా అన్ని భాషల్లో, మలయాళంలో వన్ ఇయర్ ఆడింది, చెన్నైలో ఒక థియేటర్లో వన్ ఇయర్ ఆడింది సినిమా.
అవును. మాస్కో ఫిల్మ్ ఫెస్టివల్ కూడా వెళ్ళింది. రష్యన్ సబ్ టైటిల్స్‌తో కూడా ఈ సినిమా ఆడింది.
అవును.
అక్కడి దాకా వెళ్ళడము అనేది సో, మామూలుగా దానికి ఒక ఆస్కారో లేకపోతే ఇప్పుడు మనకు వచ్చేటువంటి ఈ ఇంటర్నేషనల్ ఇవన్నీ అవార్డ్స్ ఉంటాయి కదా! అవన్నీ వస్తాయి అనేటువంటి ఆ ఎక్స్‌పెక్టేషన్స్ ఇవన్నీ కూడా పెట్టుకున్న సినిమా అది.
అది పెట్టుకున్నారు వాళ్ళు తీసినప్పుడు అలా I don't think so అలా తీసుండరు. మంచి సినిమా తీద్దాం అనుకుని తీశారు అంతే.
వాళ్ళు తీయలేదు. హ్మ్. ఆ!
మంచి సినిమా, అది గొప్ప సినిమా అయిపోయింది.
చాలా గొప్ప సినిమా అయిపోయింది.
<chuckles>
ఇప్పుడు ఏదైనా ఒక సినిమా గురించి మాట్లాడాలి అంటే sankarabharanam గురించి మాట్లాడిన తర్వాతే. అందులో అది ఎలా తీశారు? ఆ ఉన్నటువంటి లీడ్ రోల్స్ అనేవి కూడా అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు. హీరో, హీరోయిన్‌లు లేకుంటే వాళ్ళకి డాన్సులు, ఫైట్‌లు ఇలాంటి ఆ ఒక మూస ధోరణి అనే దాంట్లో ఉన్నటువంటి హీరో అంటే sankarabharanam శంకరశాస్త్రి గారా?
హ్మ్.
ఆయన హీరోనా?
<chuckles>
ఇ ఇలా ఉండేది కదా! రిలీజింగ్ టైమ్‌లో కూడా ఎవరు కొంటారు? ఎవరు కొనరు అన్న
ఆ! అది కొంచెం పాపం ప్రొడ్యూసర్‌లు బాగా ఫేస్ చేశారు. ఆ కొనటం అన్నది. ఎన్ని ప్రివ్యూలేసేవాళ్ళంటే, నేనే ఆ సినిమాని ముప్పై, నలభై సార్లు చూశాను.
హ్మ్.
ఎందుకండి మీకోసమా అంటే నేను చూడను. కానీ రామారావు గారు ఒక షో చూశారు. నాగేశ్వరరావు గారు ఒక షో, ఎంజీఆర్ గారు ఒక షో, శివాజీ గారు ఒక షో. అట్లా పెద్ద పెద్ద వాళ్ళందరితో షో చూసినప్పుడు నన్ను కూడా పిలిచేవాళ్ళు. "ఏముంది నువ్వు రా, ఖాళీగా ఉంటావు వచ్చేసేయి. అందరిని చూసినట్టుంటుంది కదా!" అంటే వెళ్ళేదాన్ని. అట్లా ప్రతి వాళ్ళతో ఒక షో చూశాను నేను.
హ్మ్.
ఎన్ని షోలు వేసే కొందికి సినిమా అద్భుతంగా ఉంది అంతా అంటున్నారు గానీ, కొనేవాళ్ళు కొంచెం భయమేసింది వాళ్ళకి. కానీ కొన్న వాళ్ళందరూ అదృష్టవంతులే అప్పుడు.
అవును.
ఆ కొనటానికే కొంచెం భయపడ్డారు గానీ, కొన్న తర్వాత అందరూ అదృష్టవంతులయ్యారు.
హ్మ్. ఫస్ట్ ఈ సినిమా తీయాలి అని ప్రొడ్యూసరు, డైరెక్టరు అనుకున్నారు. నిజంగా వాళ్ళ ధైర్యం ఆ తర్వాత రిలీజ్ అవ్వకపోయేసరికి ఆహ్, ఆ ఉండే ఫ్ పీరియడ్ ఉంటుందండి.
గ్యారంటీగా. అటు అవును. అది కొంచెం ఉంటుంది. ఆ టెన్షన్ పాపం బానే పడ్డారు. తర్వాత దేవుడి దయ వల్ల మళ్ళీ వెనక్కి చూసు చూడాల్సిన అవసరం రాలేకపోయింది ఆ సినిమాకి.
హ్మ్.
దాంట్లో యాక్ట్ చేసిన నాకు కూడా మంచి ఆఫర్స్ రావటం. ఆ సినిమాతో నేను కూడా ఇటు నాలుగు భాషల్లో ఒక పెద్ద పేరొచ్చేసింది నాకు.
అవును.
అందరూ నాకు పిలిచి ఇంకా హీరోయిన్ క్యారెక్టర్స్ ఇవ్వటం చేశారు.
హ్మ్. ఆ sankarabharanamలో శారదా కంటే ఎక్కువగా sankarabharanam Rajyalakshmiగా పేరు అలా ఉండిపోయింది. ఇప్పటికి కూడా మీరు ఎన్ని సినిమాలు చేసినా, ఎన్ని భాషలు చేసినా కానీ అన్నిట్లలో కూడా sankarabharanam Rajyalakshmi గారు అనడం అనేది.
అవును. అవును.
ఒక సినిమా పేరే ఇంటి పేరుగా ఉండిపోవడం. మరపురాని అనుభూతులు అవన్నీ కూడా.
అంతేగా మరి. <chuckles> ఈ రోజుకి రాజ్యలక్ష్మి, రాజ్యలక్ష్మినా? శంకర ఓహ్! sankarabharanam Rajyalakshmi అమ్మ ఎలా ఉన్నారమ్మా? బాగున్నారంట. అంటే ఫోన్‌లో ఫేస్ తెలీదు కదా!
ఫోన్‌లో.
అప్పుడు.
హ్మ్.
ఈ రోజుకి ఆ sankarabharanam పేరు నేను గెలుచుకోగలిగాను. <chuckles> అది అదృష్టం నాది.
హ్మ్. మీరు ఆ ఫస్ట్ సామజవరగమన కూర్చున్నప్పుడు అదేదో మీరలా తన్మయత్వంలో పాడుతూ ఉంటారు. ఆ తర్వాత మధ్యలో ఒక ఇమాజినేషన్ వస్తుంది. హీరోతో మీరు అ- Chandra Mohan గారితో ఒక డాన్స్‌లో ఇవన్నీ ఉంటారు. ఆ తర్వాత స్వరాలు తప్పు పాడతారు. ఇమ్మీడియేట్‌గా నాన్నగారు కోప్పడతారు. శారదా అని అరుస్తారు. ఆ టైంలో ఇమ్మీడియేట్‌గా వెరీ ఫస్ట్ డేనే ఇవన్నీ అయ్యేసరికి ఒక మిక్స్డ్ ఫీలింగ్స్ అనేవి ఉంటాయి కదా!
హ్మ్. అంటే విశ్వనాథ్ గారిలో గొప్పతనం ఏంటంటే, కొత్తదాన్ని ఏమి తెలీదు ఈ అమ్మాయికి అనుకోకుండా ఓపికగా చెప్పేవారు.
హ్మ్.
ఒకటికి పది సార్లు రిహార్సల్ చేయించి ఆహ్, ఆయనకు కావాల్సిన ఎక్స్‌ప్రెషన్ తీసుకోగలిగాడు. దాంతోటి నాకు అందరూ పెద్ద సీనియర్ ఆర్టిస్టులు. ఈవెన్ somayajulu గారి సినిమాలకి ఆయన కొత్త అవ్వచ్చు కానీ ఆయన పెద్ద డ్రామా ఆర్టిస్టు. ఆయనకి చాలా కమాండ్ ఉంది.
చేసారా?
ఇటు చూస్తే అందరూ పెద్ద పెద్ద సీనియర్ ఆర్టిస్టులు. నేనెప్పుడు జోక్ చేసేదాన్ని. Tulasi నాకంటే నువ్వేనే సీనియర్ అనేదాన్ని.
<laughs> అయిందా?
ఎందుకంటే నేను చైల్డ్ ఆర్టిస్ట్ కదా!
చాలా చేసి
అట్లాగా ప్రతి వాళ్ళు నాకంటే సీనియర్‌లే. నాకు చాలా భయంగా ఉండేది.
హ్మ్.
ఎందుకంటే జనరల్‌గానే నేను కొంచెం భయస్తురాలిని. ఇక వాళ్ళతోటి నేను మాట్లాడటానికి నాకు భయమే. నాకు వర్క్ అయిపోయిన తర్వాత పక్కన కూర్చునేదాన్ని. ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు. ఇంకా నేను ఆయన చెప్పింది విశ్వనాథ్ గారు చెప్పింది మాత్రం అబ్జర్వ్ చేస్తూ, ఒక గుడ్ స్టూడెంట్ లాగా నేను నేర్చుకోగలిగాను ఆయన దగ్గర. ఎవరన్నా అడిగితే నేను అదే చెప్తాను.
ఓకే.
నా గొప్పతనం కాదు. నువ్వు బాగా చేసావంటే నా గొప్పతనం కాదు. హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజుకే కాదు. ఎన్ని జన్మలైతే ఆ మాట చెప్తాను.
హ్మ్.
ఎందుకంటే అది విశ్వనాథ్ గారు ఏం చెప్పారో నేను అదే చేశాను. అమ్మా ఇక్కడ చూడు, ఆ! అలా చూసాను. ఇలా కొంచెం సిగ్గుపడు, ఇలా చెయ్యి, అలా చెయ్యి అని ప్రతిదీ, ప్రతిదీ ఆయన నా దగ్గర నుంచి తీసుకున్నారు.
హ్మ్.
అది గొప్ప ఆర్ట్. అలా ఒక ఆర్టిస్ట్ దగ్గర ఏముందో తెలుసుకొని అది తీసుకోగటం కూడా గొప్ప ఆర్ట్.
అవును.
అందరికీ తెలీదది.
హ్మ్. ఆ తర్వాత? శం sankarabharanam సినిమా తర్వాత?
ఆ తర్వా ఆ! sankarabharanam తర్వాత నిప్పులాంటి నిజం. కా ఎగ్జాక్ట్‌లీ ఆపోజిట్ క్యారెక్టర్.
కదా!